ఈ వీడియోలో మనం సముద్రంలోనే అత్యంత లోతైన ప్రాంతం గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలను అయితే తెలుసుకుందాం. ఇది సముద్రంలోనే అత్యంత లోతైన ప్రాంతం. దీని పేరే మెరియానా ట్రెంచ్. ఇది పశ్చిమ పసిఫిక్ మహాసముద్రంలో ఉంది. ఈ మెరియానా ట్రెంచ్ పొడవు దాదాపుగా 2550 కిలోమీటర్లు ఉంటుంది మరియు వెడల్పు సుమారు 69 కిలోమీటర్లు ఉంటుంది. దీని అత్యంత లోతైన ప్రదేశాన్ని ఛాలెంజర్ డీప్ అంటారు. అక్కడ 10,984 మీటర్ల లోతు ఉంటుంది. అంటే ఎవరెస్ట్ పర్వతాన్ని తలకిందులుగా ఇందులో పెట్టినా పూర్తిగా మునిగిపోతుంది. ఇంత లోతులో మనిషి శరీరం ఒక సెకండ్లో నలిగిపోతుంది. ఎందుకంటే అక్కడ నీటి ఒత్తిడి భూమి పైభాగం కంటే 1000 రెట్లు ఎక్కువగా ఉంటుంది. అంత లోతుకు సూర్యకాంతి కూడా చేరదు. అక్కడ ఉష్ణోగ్రత 1 నుండి 4 డిగ్రీల సెల్సియస్లో మాత్రమే ఉంటుంది. మరియు అక్కడ విచిత్రమైన భయంకరమైన జీవాలు కూడా ఉన్నాయి. కొన్ని జంతువులు కాంతిని ఉత్పత్తి చేసే బయోలుమినిసెన్స్ అనే సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. ఈ సామర్థ్యాన్ని అవి వేట మరియు రక్షణ కోసం ఉపయోగిస్తాయి. మొట్టమొదటిసారిగా 1960లో ట్రస్టీ అనే సబ్మెరైన్ ద్వారా ఇద్దరు మనుషులు అక్కడికి వెళ్లారు. తర్వాత 2012లో హాలీవుడ్ డైరెక్టర్ జేమ్స్ కెమెరూన్ ఒక ప్రత్యేకమైన సబ్మెరైన్లో ఒంటరిగా అక్కడికి వెళ్లారు. చాలా కొద్ది మంది మాత్రమే ఈ లోతు వరకు వెళ్ళగలిగారు. మిగిలిన అన్వేషణలు ఎక్కువగా రోబోటిక్ సబ్మెరైన్ల ద్వారా జరుగుతున్నాయి. ఈ మెరియానా ట్రెంచ్లో ఇంకా ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. కొంతమంది శాస్త్రవేత్తలు అక్కడ భారీ సముద్ర రాక్షసులు మరియు తెలియని జీవాలు ఉండొచ్చని ఊహిస్తున్నారు. మెరియానా ట్రెంచ్ అనేది మనిషి చేరుకున్నా ఇంకా పూర్తిగా అర్థం చేసుకోని ఒక ప్రదేశం. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అండ్ ఇన్ఫో ఓకే అనిపిస్తే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.